చిట్టమూరు మండల తహసీల్దార్ కార్యాలయం వద్ద శనివారం ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. సోమసముద్రం గ్రామంలోని శ్మశాన వాటికను వేరొకరికి స్వాధీనం చేయాలంటూ నిన్నటి రోజున సర్వేయర్ తహసీల్దార్తో వెళ్లి హడావిడి చేశారు. దీంతో కోపోద్రిక్తులైన సోమసముద్రం గ్రామస్తులు శనివారం తహసీల్దార్ కార్యాలయానికి చేరుకుని ఈ విషయమై ఎంఆర్ఓను ప్రశ్నించారు. ఇందుకు సంబంధించి ఎలాంటి సమాధానం రాకపోగా గ్రామస్తులు వాదనకు దిగారు. గ్రామానికి ఉపయోగపడే శ్మశాన వాటికను ఓ చోటా నేతకు అప్పగించాలని చూడడం సరికాదంటూ నినాదాలు చేశారు. దీంతో అక్కడ పరిస్థితి ఉధృతంగా మారింది. పోలీసులు రంగప్రవేశం చేసి పరిస్థితిని చక్కదిద్దారు.
నిన్న ఒక నాయకుడు ఫోన్ చేస్తే ఈయన పలికిచ్చాడు, ఇప్పుడు ఒక నాయకుడు ఫోన్ చేస్తే ఆయన పలికిచ్చాడు. మిమ్మల్ని మీరు కాపాడుకునేదానికే సరిపోతుంది, ప్రజల్ని ఎప్పుడు కాపాడేది మీరు? ఎంత సేపటికి మిమ్మల్ని మీరు కాపాడుకునేదానికి సరిపోతుంది, ప్రజల్ని ఎప్పుడు? ఆ అర్జీ చూపిస్తే ఇచ్చారా లేదా అని మేమేమంటున్నామంటే, అధికారులు నాయకులకి తొత్తులుగా పనిచేసి వాళ్ళు ఫోన్ కాల్తో వచ్చి మా శ్మశానాన్ని ఆక్రమించుకునేదానికి చూస్తున్నారు అని మా వాళ్ళ అభియోగం. ఇప్పుడు వాళ్ళు నికరంగా వాళ్ళు కానీ ఇచ్చింటే ఆ అర్జీ చూపిస్తే మేము నుంచి మేమేదో మేము చేసుకోవాలని చేసుకున్నాం. ఆ అర్జీ చూపిండి. ఇప్పుడు వందల అర్జీలు పెండింగ్ లో ఉన్నాయి, సర్వే చేయండి అనేటివి. అవి మొత్తం పక్కన పెట్టేసి ఇప్పుడు ఏది లేని వందల అర్జీలు పెండింగ్ లో ఉన్నాయి ఇప్పుడు దాకా. అవి పక్కన పెట్టేసి నిన్న అర్జీ దానికి ఎవరో నాయకులు ఫోన్ చేశారని పరిగెత్తి అంట నేను. మీరు నాయకుల కోసం పనిచేస్తున్నారా? మేము అనేది ఒకటే సార్, వాళ్ళు నాయకుల కోసం పనిచేస్తున్నారా, మండలంలో ఉన్న మండల ప్రజల కోసం పనిచేస్తున్నారా? నేను అనేది ఒకటే, మండల ప్రజల కోసము ఒక అధికారి స్థాయిలో అక్కడ పోయిన ఆయన వల్ల కాల జిల్లా అధికారికి రాస్తే వాళ్ళు వచ్చి సర్వే చేస్తారు. ఇచ్చారు కదా అధికారి.